విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగించాలని ప్రైవేటీకరణ నిర్ణయాన్ని పూర్తిగా ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ పోరాట కమిటీ చేపట్టిన దీక్షలు పద్నాలుగు వందల తొంభై రెండవ రోజుకు చేరుకున్నాయి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు జరగగా విశాఖ కూర్మనపాలెం కూడల్లో పెద్ద సంఖ్యలో కార్మికులు ఆందోళన బాట ఈ నేపథ్యంలో పోలీసులు బలగాను మోహరించారు కార్మికుల ఉద్యమాన్ని అనగదొక్కాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుందని నేతలు మండిపడ్డారు ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఉద్యమాన్ని కొనసాగిస్తామని స్పష్టం చేశారు అంగరంగ వైభవంగా కనకదుర్గమ్మ జాతర అన్నమయ్య జిల్లా పొల్లంపేట మండలం పరిధిలోని కనక రుద్రమ్మ తిరునాల చాలా అద్భుతంగా జరిగిందని దాదాపు అరవై వేల పైచిరుకు భక్తులు అమ్మవారిని దర్శించుకొని మొక్కుబడులు తీర్చుకున్నారు చెక్క పచ్చలతో చాందిని ఎడ్ల బండలతో మంగళ వాయిద్యాలతో కోలాడటంతో ఈ జాతరలోని ముఖ్యంగా ఆకర్షణీయంగా నిలిచాయి భక్తులు ముద్ద పెట్టుకుని యాట్లను నరుకుని దేవాలయం దగ్గర అన్నప్రసాదాలు కూడా నిర్వహించారు కొంతమంది భక్తులు అమ్మవారికి ప్రత్యేకంగా కానుకలు సమర్పించారు ఈ జాతరకి విదేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు కోరిన వారికి కొంగు బంగారమై వారి కోరికలు నెరవేరుస్తూ పాటి కలపవల్లిగా కనక కనకాద్రముగా నిత్యం పూజలు అందుకుంటూ మహిమలను చూపుతూ ప్రజల విశేష స్పందనతో ఆకట్టుకుంటున్న అమ్మవారు భక్తులకు కనకర బ్రహ్మ రూపంలోని అమ్మవారు దర్శనమిచ్చారు हथु વિશાખા હક્કુ વિશાખા હક્કુ વિશાખા હક્કુ આન્દ્રે હક્કુ વિશાખા હક્કુ આન્દ્રે હક્કુ વિશાખા હક્કુ આન્દ્રે విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడాలని రోజున పద్నాలుగు వందల తొంభై రెండు రోజుల నుంచి ధర్నాలు జరుగుతున్నాయి దీనిలో భాగంగా ఇవాళ రాష్ట్ర జేఏసీ తీర్పు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లా కేంద్రాల్లోనూ అనేక కేంద్రాల్లోనూ మండల కేంద్రాల్లోనూ ఇవాళ ధర్నాలు జరుగుతున్నాయి ఆ ధర్నాల్లో భాగంగా ఇవాళ పెద్ద ఎత్తున పురాన్ పాలన దగ్గరికి వచ్చి ధర్నా చేస్తున్నాం విశాఖపట్నం విశాఖ పరిరక్షణ పోరాట కమిటీగా దీనికి ఇవాళ గాజువాకలో జరగవలసినటువంటి ధర్నాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశంగా ఖచ్చితమైనటువంటి ఆదేశాలను ప్ర స్టీల్ యాజమాన్యాన్ని ప్రదర్శిస్తూ ఇక మీదట గాజువాకలో ఎటువంటి ధర్నాలు స్టీల్ ప్లాంట్ కార్మికులు ఎటువంటి ధర్నాలు చేయకూడదనేటువంటి ఒక నియమాన్ని ప్రదర్శించే విధంగా ఇవాళ కార్మిక వర్గాన్ని అణిచేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తిస్తుంది ఇది మంచిది కాదు ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుల ఓట్లతోటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక నియోజకవర్గాల్లో అత్యధిక మెజారిటీ కలిగిన నియోజకవర్గంగా మెజారిటీని సంపాదించినటువంటి నియోజకవర్గంగా గాజువాబు అలాగే విశాఖపట్నం పార్లమెంటరీ నియోజకవర్గంలో అత్యధిక ఓట్లు రావడానికి గల కారణం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సమస్య మాత్రమే కాబట్టి ఈ సమస్యని రాష్ట్ర ప్రభుత్వం తేలిగ్గా తీసుకొని తన నిరంకుశ ప్రయత్ వైఖరిని కానీ ప్రదర్శిస్తే ఖచ్చితమైనటువంటి గుణపాఠాన్ని చెప్పడానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికవర్గం సంసిద్ధంగా ఉందని చెప్పి ఈ సమభావంగా మీకు